Hi friends, welcome back to our channel. ఈరోజు ఆల్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 30 తారీఖు 7వ నెల 2025, బుధవారం. ఇక నాసిక్ టమాటా మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పెంచింది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 400 నుంచి 600 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి 700 నుంచి 850 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఈరోజు అంగల్ నాసిక్ టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 850 రూపాయలు.